హాయ్ ఫ్రెండ్స్, టూర్కి వెళ్దామని బయలుదేరాము మేము మా ఫ్రెండ్స్ కలిసి. మధ్యలో అయితే గణేశుడు మనకి దర్శనం చేసుకొని మనం ఆయన మొక్కు తీర్చుకొని వెళ్ళిపోయాము. 101 కొబ్బరికాయలు అయితే కొట్టేసాము. ఇక్కడ కొట్టేసి మేమైతే బయలుదేరి బీచ్ పల్లికి అయితే ఎంటర్ అయినాము. మనం ఇక్కడ కృష్ణానది ఒడ్డుకైతే వచ్చేసినాము. ఇక్కడ స్నానాలు చేసేసి మేము దర్శనానికి అయితే వెళ్ళిపోతున్నాం. మేము గుడి లోపల ఎట్లుందో మీకు చూపిస్తాను. దేవుడి పాదరక్షలు. ఇది వచ్చేసి మనకి ధ్వజస్తంభం. మనకు అలాగే ఇంకొకటి ఇక్కడ ధ్వజస్తంభం ఉంది. మొత్తం రాయితోని చెక్కబడింది. పురాతనమైన ధ్వజస్తంభం. ఈ గుడి వెనకాల చాలా చరిత్ర ఉంది. చాలా ఏండ్ల నాటిది, పురాతనమైన గుడి ఇది. ఇక్కడ టికెట్ తీసుకోవాలి. టికెట్ అయితే 10 రూపాయలు ఉంది. దేవుడి గర్భగుడి లోపల దాకా వెళ్తున్నాం. మనం వెళ్ళే టైంకి అయితే పంతులు గారు ఆరతి ఇస్తున్నారు దేవుడికి. దేవుడిని అయితే దర్శించుకున్నాం మేము. చాలా బాగుంది గుడి. ఇక్కడ చూసుకున్నట్టయితే రథం ఉన్నది. చాలా పురాతనమైన రథం ఇది. ఇక్కడ ఈ రథం మీదనే స్వామివారిని ప్రతి సంవత్సరం ఊరేగిస్తారు.
మనకి ఇక్కడ వచ్చేసి కంకణాలు అయితే ఈ దేవుని దగ్గర చాలా ఫేమస్ అండి. వీటి ప్రత్యేకత ఏందో తెలుసుకుందాం. ఇక్కడ ఈ కంకణాల ప్రత్యేకత ఏంటండి?
జై శ్రీరామ్. ఇక్కడ స్వామి యొక్క కంకణాల ప్రత్యేకత ఏమంటే, ప్రతి సంవత్సరం మార్గశిర త్రయోదశి రోజు స్వామికి వ్రతం ఉంటుంది, హనుమాన్ వ్రతం అని ఉంటుంది. ఆ హనుమాన్ వ్రతం రోజు ఈ కంకణాలు ఇక్కడే తయారు చేసి స్వామి వ్రతంలో పెట్టి భక్తులు కట్టుకునేవారు. ఇప్పుడు కూడా ప్రజెంట్ కూడా అలా విధంగానే కట్టుకుంటారు. అయితే వ్రతం రోజు మాత్రమే ఒకప్పుడు దొరికేది కంకణాలు. కొందరికి భక్తులకు వ్రతం రోజు దొరకని వాళ్ళకి ఏమైపోయింది, కొన్ని చిన్న చిన్న గొడవలు జరిగితే ఈ దేవస్థానం కమిటీ వాళ్ళు ఏం చేసినారంటే భక్తులకు కంటిన్యూ ఈ దేవస్థానంలోనే కంకణాలు తయారు చేసి స్వామివారి పాదాల చెంత ఉంచి భక్తులకు కట్టే విధంగా ఏర్పాటు చేసినారు. ఈ గుడి స్పెషల్ ఏమంటే స్వామి కంకణం శ్రీరామ రక్ష సర్వ జగద్రక్ష అన్నట్లు స్వామి యొక్క కంకణం ఇక్కడ రామబంటు కాబట్టి స్వామి రాముని యొక్క శక్తి హనుమాన్లో ఉంటుంది కాబట్టి ఇక్కడ హనుమాన్ కంకణం స్పెషల్.
ఈ గుడి ఎన్ని ఇయర్స్ అవుతుందండి?
ఇది 17వ శతాబ్దం శ్రీకృష్ణదేవరాయల కాలం నాటి దేవాలయము. ఈ విగ్రహం వచ్చేసి శ్రీకృష్ణదేవరాయల గురువైనటువంటి వ్యాసరాయల వారు ప్రతిష్ఠించారు. ఇక్కడ వచ్చేసి స్వామికి శంకు చక్రాలు ఉంటాయి. రెండు చేతుల్లో, ఒక చేతిలో శంకు, ఇంకో చేతిలో చక్రం ఉంటుంది. ఈ స్వామి యొక్క రూపం వచ్చేసి అభయాంజనేయ స్వామి. ధర్మరక్షంగా ఏమన్నా మనం కోరికలు కోరితే స్వామి అభయం ఇస్తుంటాడు కాబట్టి ఈయన అభయాంజనేయుడు అని పేరు.
చూసారు కదా ఫ్రెండ్స్ ఈ గుడి యొక్క ప్రాముఖ్యత. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నిస్తూ ఉంటాము. సో మన ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching this video friends.